జమ్మికుంటలోని శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గ్రీన్ మార్కెట్ రోడ్లో గణేష్ నిమజ్జనోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. మహిళలు కోలాటాలతో ఒక పండుగ వాతావరణంలో సంబరాలతో సందడి చేశారు. వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో వేదికను ఏర్పాటు చేసి గణనాథులకు ఘన స్వాగతం పలికారు. ఈ ఉత్సవాల్లో చిన్నారులు సాంప్రదాయ నృత్యాలు చేశారు. పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
D J D J Vishwa Vishwa
Vinay Vinay Nagaram Nagaram Nagaram.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. ఇంటి వంట చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజగములు తిప్పిందిరా ఓ ఓ ఓ జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర పాపం.
పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతానంటిరే, అయ్యో యాపా చెట్టంటి నాకు ఇంపుగాయనే, నా పేరే అమ్మా నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆసరు కట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నే సుట్టమైతినే. ఆ ముల్లో కాలేలే ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్ళకి నేను షరతులెద్దునే. అయ్యో కోరినోళ్ళకు నేను కొడుకులెద్దునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డలనిద్దునే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.